నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ముగ్గురు మిత్రులున్నారు. ఒకరి పేరు జ్ఞానం, ఇంకొకరి పేరు ధనము, ఇంకొకరి పేరు విశ్వాసము. వారి ముగ్గురి మధ్యలో గాఢమైన స్నేహం ఉంది. కాలం గడుస్తోంది. ఒక సందర్భంలో వాళ్ళు విడిపోవలసిన పరిస్థితి వచ్చింది. వేరే ప్రదేశాలకి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. మనం ఇంతకాలం గాఢ మైత్రితో కలిసి జీవించాం కదా, ఇక వేరే వేరే ప్రదేశాల్లోకి వెళ్తున్నాం. ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు మనం ఎప్పుడైనా ఎక్కడైనా కలుసుకుంటే బాగుంటుంది. ఎక్కడ కలుద్దాం అనే ప్రశ్న వాళ్ళ ముగ్గురి మధ్యలో వస్తే జ్ఞానం అంటుంది, నేను విద్యాలయాల్లో ఉంటాను, గ్రంథాలయాల్లో ఉంటాను, దేవాలయాల్లో ఉంటాను, ఆశ్రమాల్లో ఉంటాను, కాబట్టి అక్కడ మనం కలుసుకోవచ్చు. ధనం అంటుంది, నేను ధనికుల వద్ద ఉంటాను, అలాగే రాజుల కోశాగారంలో ఉంటాను, కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళినా నేను ఏ ప్రదేశంలో ఉంటానో తెలుసు కాబట్టి అక్కడ మనం కలుసుకోవచ్చు అని ధనం అంటుంది. ఇక మూడవది విశ్వాసము మౌనంగా ఉండిపోతుంది. జ్ఞానము ధనము అడుగుతాయి, మేము ఎక్కడికైనా వెళ్తే ఎక్కడుంటామో చెప్పాను కదా, మరి నువ్వేంటి మౌనంగా ఉన్నావు, నువ్వు ఎక్కడుంటావో చెప్పమే అని అడిగితే చాలా నిశ్శబ్దంగానే విశ్వాసం అంటుంది, నేను ఉండడం మాత్రమే జరుగుతుంది, వెళ్ళిపోవడం జరగదు. ఒక్కసారి గనక నేను వెళ్ళిపోయానా మరి మళ్ళీ తిరిగి రావడం జరగదు. ఎంత జ్ఞానం వెచ్చించినా, ఎంత ధనం వెచ్చించినా విశ్వాసము అనే నేను ఒక్కసారి విడిపోయానా తిరిగి రావడం అనేది జరగదు అని మళ్ళీ మౌనంగా ఉండిపోతుంది.
కాబట్టి ఎవరి విషయంలోనైనా విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. మన వద్ద ఎంత జ్ఞానం ఉంటేనేమి, ఎంత ఐశ్వర్యం ఉంటేనేమి, మనకి ఆత్మీయులు అనుకున్న వారి విశ్వాసాన్ని కోల్పోతే గనక మనం ఎంత ఆలోచించినా, ఎంత ధనం వెచ్చించినా వారైతే మన దగ్గర ఉంటారు. కానీ అంతకు ముందు వారిలో మన పట్ల ఉండే విశ్వాసం మాత్రం తిరిగి సంపాదించుకోవడం దుర్లభము. కాబట్టి విశ్వాసం అన్నింటికన్నా విలువైనది. దాన్ని కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి.